ప్రభు నాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. దేవుని సేవకులు మరి జోషువా గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. మా చీపురుపల్లి నియోజకవర్గ సేవకులందరూ కూడా హృదయపూర్వకమైన వందనాలండి. కూడి వచ్చిన దేవుని సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord, hallelujah. నేను ఎక్కువసేపు చెప్పనండి, కొద్ది నిమిషాలే. అయ్యగారు ఇప్పుడు చెప్పారు కదా, లాస్ట్ టైం ఎస్కోట్లో జరిగినప్పుడు అప్పుడు కూడా నువ్వే వెళ్ళినైనా చెప్పానంటే కొంచెం భయం ఎక్కువ అనమాట సేవకుల మధ్యలో, ఎందుకంటే అనుభవీయులు సీనియర్ సేవకులు ఉంటారు. ఈరోజు కూడా భయపడుతూనే మీ మధ్యలో నిలబడ్డాను. కొన్ని మాటలు మాత్రమే మనం ధ్యానం చేసుకుందాం. దేవునికి స్తోత్రం. ఎక్కువసేపు చెప్పనులేండి, కొద్ది నిమిషాలు చెప్పి నేను ముగించేస్తాను డాడీ కోసం. ప్రియులారా, మరి హ్యారీ గ్రోమ్స్ డాడీని, అయ్యగారిని, డాడీ మరి ఎవరు వస్తారు ఈరోజు గెట్ టుగెదర్కి అంటే నువ్వే చెప్పినాయన వెళ్ళినాయన అన్నప్పుడు కొంచెం నాకు భయం వేసింది. అయ్యగారు కూడా అందుకే చెప్పాను, మన అందరికి గ్రీటింగ్స్ ఇవ్వండి అయ్యగారు, లాస్ట్లో కొద్ది నిమిషాలు నేను చెప్పి, ఎందుకంటే నేను కూడా దేవుని మహాకృపను బట్టి మన చీపురుపల్లి నియోజకవర్గం నేను ఒక సభ్యుడినే. మెరకముడిదాం మండలంలో ప్రభు నాకు పరిచర్య ఇచ్చారు. గోనా గ్రామంలో ఒక మందిరం కిందట ఇయర్ నిర్మించుకోవడానికి ప్రభు సహాయం చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. కొన్ని మాటలు మనం చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుంచి దేవుని సేవకులు మనందరికి తెలిసిన వాక్య భాగములనే చూపించి, నేనైతే ప్రభువా ఏం చెప్పాలి ఏం చెప్పాలి ప్రభువా సేవకుల మధ్యలో భయపడడానికి రెండు మాటలు చెప్పి ముగించేస్తాను. మత్తయి సువార్త 10వ అధ్యాయం మనందరికీ తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు తన రాజ్య సువార్త ప్రకటించడానికి 12 మందిని ప్రభు ఏర్పాటు చేసుకున్నారు. 10వ అధ్యాయము 5వ వచనం నుండి 10వ వచనం వరకు ఒకసారి చదువుకుందామండి.
యేసు ఆ 12 మందిని పంపుచు,
ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా,
వారిని చూచి, వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి,
మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల
సమరయుల ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడి గాని, ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి, వెలుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి,
పట్టణములోనైనను గాని ఇశ్రాయేలు వంశంలోని వెల్లుడి, వెలుచు సమీపించున్నదని ప్రకటించుడి, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి,
శుద్ధులుగా చేయుడి.
కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి.
దయ్యములను వెళ్ళగొట్టుడి.
దెయ్యములను వెళ్ళగొట్టుడి.
ఉచితముగా పొందితిరి.
ఉచితముగా పొందితిరి.
ఉచితముగా ఇయ్యుడి.
ఉచితముగా ఇయ్యుడి.
మీ సంచులలో బంగారమునైనను, వెండినైనను, రాగినైనను, ప్రయాణము కొరకు, జాలినైనను, రెండు అంగీలనైనను, చెప్పులనైనను, చేతి కర్రనైనను సిద్ధపరచుకొనుకుడి.
బంగారమునైనను, వెండినైనను, రాగినైనను, ప్రయాణము కొరకు జాలినైనను, రెండు అంగీలైనను, చెప్పులనైనను, చేతి కర్రైనను సిద్ధపరచుకొనుకుడి.
పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా?
చాలండి, దేవునికి స్తోత్రం. ప్రియులారా, మా అందరికి.